నమస్కారం, నా పేరు వై విజయ్ కుమార్. నేను గుంటూరు నుంచి వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనే జబ్బు ఉండేది. నేను గుంటూరులో చాలా హాస్పిటల్స్ తిరిగాను. అయినా నాకు క్యూర్ దొరక్కపోయేసరికి లాస్ట్ ఇయర్ ఒక సెప్టెంబర్ అండ్ డిసెంబర్ సెప్టెంబర్లో నాకు కొద్దిగా సీరియస్ అయింది. చిన్న ఫుడ్ తిన్నా కానీ బాగా పెయిన్ వచ్చేది. ఆ తర్వాత నేను ఇక్కడ ఇది ఎక్కడ తగ్గిద్ది అని చెప్పి గుంటూరులో చాలా హాస్పిటల్ తిరిగితే ఎక్కడ ఏం చెప్పలేదు. ఆ తర్వాత యూట్యూబ్లో ఓపెన్ చేసి దీని గురించి సెర్చ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత నాకు pace hospitals బయటకు వచ్చింది. యూట్యూబ్లో చెక్ చేశాము, మా మాయ చూశారు. సరే అని మేము యూట్యూబ్ ద్వారా ఇక్కడికి పేస్ హాస్పిటల్స్కి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఫణికృష్ణ సార్ని కన్సల్ట్ అయిన తర్వాత సార్ కొన్ని టెస్ట్ చేశారు. చేసిన తర్వాత సర్జరీ చేయాలమ్మా, ఏమీ భయం లేదు, మీకు మొత్తం తగ్గిపోయిద్ది ఇలా ఇలా అని చెప్పారు. ఆ తర్వాత సర్జరీ చేసి ఇప్పటికి నాకు డిసెంబర్ 21, 2023న నాకు సర్జరీ చేశారు. ఇప్పటికి 6 మంత్స్ అవుతుంది. సార్ని కన్సల్ట్ అవుతామని మళ్ళీ వచ్చాను. మొత్తం ఇప్పుడు దాకా ఈ 6 మంత్స్లో నాకు ఏ ప్రాబ్లం లేదు. అసలు తిన్నా కానీ కడుపు నొప్పి రాకపోవటం, ప్రశాంతంగా ఉంటున్నాను. అందరూ ఎలా ఉన్నారు అలాగే ఉంటున్నాను. లాస్ట్కి ఫణికృష్ణ సార్కి నాకు thanks.